Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. ఒక్క కప్పు పల్లీలతో చాలా కమ్మగా టేస్టీగా ఉండే స్వీట్ అనేది చేసి పిల్లలకి పెట్టండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ప్రాసెస్ అంతా అర్థమవుతుంది, క్లియర్గా ఉంటుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుని వేసుకోండి. వీటిని గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత పల్లీల పైన పొట్టంతా కూడా ఈజీగా చేత్తో నొక్కినట్లయితే ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. అంతవరకు కూడా బాగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా మనం ఒక పప్పుని తీసుకుని ప్రెస్ చేసి చూసినట్లయితే దానిపైన ఉన్న పీలంతా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి పోసుకోండి. ఏదైనా వెడల్పుగా ఉన్న పళ్ళెంలోకి తీసుకుని ఇలా వేసుకున్నట్లయితే వేసుకుని పలుచగా చేసుకున్నట్లయితే చాలా త్వరగా చల్లారిపోతాయండి. ఈ విధంగా చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత పై పొట్టంతా కూడా తీసుకున్న తర్వాత ప్రాసెస్ అనేది చేద్దాం. ఈ లోపుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని జీడిపప్పులు, బాదం పప్పులు తీసుకుని వాటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కూడా వేసుకోవచ్చండి, అది మీ ఆప్షనల్. వీటిని కూడా లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు అదే కళాయిలోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి కూడా ఇలాగే కళాయిలో వేసుకుని బాగా ఫ్రై చేసినట్లయితే కొబ్బరిలో ఉన్న తేమ అంతా కూడా ఇంకిపోయి కొబ్బరి అంతా డ్రైగా వచ్చేస్తుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసి తీసుకోండి. పచ్చి కొబ్బరి కన్నా కూడా ఎండు కొబ్బరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎండు కొబ్బరిని కూడా తురుమును కూడా లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. మనం బాగా పప్పుల్ని చల్లారిన తర్వాత పై పై పీలంతా ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి పల్లి పప్పులన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే బాదం పప్పులు, జీడిపప్పుల్ని కూడా, డ్రై ఫ్రూట్స్ని కూడా ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకుని రెండు మూడు యాలకులను కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి దీనిని పౌడర్లా గ్రైండ్ చేద్దాం.
మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసినట్లయితే పల్లీలో నుండి ఆయిల్ అనేది రాకుండా ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని ఎండు కొబ్బరి తురుము కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి గరిటెతో బాగా కలుపుకుని మొత్తం అంతా కూడా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా కలపండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు బెల్లం తురుము తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని తీసుకుని కళాయిలో వేసుకోండి. ఈ బెల్లం అంతా కూడా బాగా కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టి బాగా పాకాన్ని కరిగించండి. బెల్లం బాగా కరిగిన తర్వాత చూద్దాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని బెల్లం గడ్డలన్నీ కూడా కరిగేలా కరిగించండి. ఈ విధంగా బాగా కరుగుతుంది కదా, ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి. ఇలా బెల్లంలో ఉన్న గడ్డలన్నీ మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పల్లీలని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుని గిన్నెలోకి వేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి వేసుకున్నాం కదా, అదే గిన్నెలోకి ఈ బెల్లాన్ని కూడా, బెల్లం సిరప్ని కూడా స్ట్రైనర్తో వడగట్టి తీసుకోండి. ఈ సిరప్ అంతా కూడా ఇలా గిన్నెలోకి వేసుకుని గరిటెతో మొత్తం అంతా కలిపినట్లయితే పౌడర్ అంతా కూడా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఎక్కడా కూడా ఉండలనేవి లేకుండా బాగా కలపండి. ఇదే కళాయిని క్లీన్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెలో ఉన్న మిశ్రమం అంతా కూడా అలా కళాయిలో వేసుకుని లో ఫ్లేమ్లో దీనిని బాగా ఉడికించండి. బెల్లం అంతా కూడా పల్లీ పౌడర్కి బాగా పడుతుంది. ఇలా బాగా ఉడుకుతూ స్వీట్ అనేది దగ్గరగా ముద్దలాగా ఉడుకుతుంది. అంతవరకు కూడా ఉడికించండి. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉడికించినట్లయితే స్వీట్ అంతా కూడా బాగా ఉడుకుతూ కళాయికి అంటుకుపోకుండా సపరేట్ అవుతూ ముద్దలాగా దగ్గరగా ఉడుకుతుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించండి. నెయ్యి కూడా ఎక్కువగా వేయాల్సిన పని లేదండి, కొంచెం నెయ్యితోనే స్వీట్ అంతా చాలా టేస్టీగా వస్తుంది. లో ఫ్లేమ్లోనే దీనిని బాగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. మధ్య మధ్యలో ఆపుతూ కలుపుకుంటూ ఉడికించామంటే అడుగునంతా అంటుకుపోతూ ఉంటుందండి. అలా కాకుండా ఎప్పటికప్పుడు గరిటెతో మొత్తం అంతా కలుపుకుంటూ మధ్యలోకి దగ్గరగా తీసుకుంటూ ఉడికించండి.
చిన్నపిల్లలకి స్వీట్స్ అంటే చాలా చాలా నచ్చుతుంది కదా. ఒక కప్పు పల్లీలతో అరకప్పు బెల్లంతో డ్రై ఫ్రూట్స్ని అలాగే కొబ్బరి తురుముని యాడ్ చేసి ఇలా ఐదే ఐదు నిమిషాల్లో స్వీట్ అనేది చేసేయచ్చండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు బాగా నచ్చుతుంది. స్వీట్ కూడా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టంగా తినొచ్చు. ఇలా కొంచెంగా స్వీట్ని చేత్తో పట్టుకుని చిన్న ఉండలాగా చేసినట్లయితే కరెక్ట్గా వచ్చింది కదా. అంతవరకు కూడా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్వీట్ అనేది కరెక్ట్గా ఉడకలేదు అంటే మనం చేత్తో కొంచెంగా తీసుకుని ఉండ చేసినప్పుడు కరెక్ట్గా ఉండలాగా రాదండి, విడిపోతున్నట్లుగా వస్తుంది. అలా కాకుండా ఉండలాగా వచ్చింది అంటే కరెక్ట్గా ఉడికినట్లు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా ప్లేట్లోకి కానీ ఇలా కేక్ మౌల్డ్లోకి కానీ ఒక లోపల బటర్ పేపర్ వేసుకుని ఇలా కొంచెంగా ఒక రెండు మూడు డ్రాప్స్ నెయ్యి కూడా వేసుకుని ఇలా పేపర్ అంతా కూడా అప్లై చేసుకుని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న స్వీట్ని అలా గిన్నెలోకి వేసేసుకుంటే స్వీట్ అంతా కూడా కరెక్ట్గా మనం కట్ చేసి పీసెస్ని తీసుకోవటానికి కరెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా చేసుకోండి. ఏదైనా ప్లేట్కి కూడా నెయ్యి రాసుకుని దానిపైన కూడా ఇలా స్వీట్ని వేసుకుని గరిటెతో ఇలా ఒత్తుతూ వెడల్పుగా చేసుకున్నామంటే స్వీట్ అనేది త్వరగా చల్లారిపోతమే కాకుండా గట్టిగా పీసెస్ లాగా మనం కట్ చేసుకోవటానికి వీలుగా వస్తుందండి. ఈ విధంగా వేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టండి. టైం అనేది అంత లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఈ స్వీట్ అనేది గట్టిగా వచ్చేస్తుంది. ఇలా బాగా రెడీ అయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత మనం పీసెస్ అనేవి కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి.